పవిత్రతకు అపవిత్రతకు మధ్య జరుగుతున్న యుద్ధం. జగన్మోహన్ రెడ్డిని హిందువులు క్షమిస్తారా అన్నట్టుగా ప్రస్తుత పరిస్థితి. కారణం ఏంటంటే ఆయన హయాంలోనే తిరుమల శ్రీవారి ప్రసాదానికి సంబంధించిన నెయ్యిలో కల్తీ జరిగింది. కల్తీ జరగడమే కాదు, అందులో పందికొవ్వు, చేప నూనె కలిసింది అంటూ గుజరాత్కి సంబంధించిన నేషనల్ డైరీ ఫామ్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం చూసుకుంటుంటే, కానీ ప్రస్తుతం ఆయన క్షమిస్తారా? క్షమించాల్సిన అవసరం ఉందా రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుకోవాల్సిన క్లారిటీ ఏంటి? ఇప్పటికే ఆయన ఇంటిని ముట్టడించారు బీజేవైఎం నేతలు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. నిన్న కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఆయన ప్రధాని మోడీకి లేఖ రాశారు, ఇక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతోంది అనే దాన్ని ఒక రకంగా దాన్ని తెలుగుదేశం పార్టీ వెర్షన్లో చూసుకుంటే నన్ను కాపాడండి మహాప్రభు అంటూ ప్రధానికి లేఖ రాశారు అనేది వాళ్ళ వెర్షన్. ఇక్కడ పరిస్థితిని వివరిస్తే ఇక్కడ జరుగుతున్న రాజకీయానికి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తుల మనోభావాలు, హిందుత్వం మీద జరుగుతున్న దాడికి సంబంధించి లేఖ రాశారు అనేది వైసీపీ వెర్షన్. ఇప్పుడు ఎంతవరకు దీంట్లో మోడీ జోక్యం ఉండాలి, ఉంటుంది. అదే నేపథ్యంలో బీజేపీ అయితే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయట్లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రెండు రాష్ట్రాల నాయకులు, ప్రధానంగా తెలంగాణ నాయకులు అయితే మొదటి నుంచి దీన్ని వ్యతిరేకిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని కోరుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గరికే వెళ్ళడం, లేదంటే ప్రధానికి లేఖ రాయడం ఏంటి? ఇప్పుడు ఎవరు క్షమించాలి, ఎవరు ఎవరిని క్షమించమని అడగాలి? jagan ఇందులో ఒక పావుగా మారారా? ఆయన చేసిన తప్పు ఆయన్ని వెంటాడుతుందా? అప్పట్లో నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఇదంతా జరిగిందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఓవరాల్ గా చూసుకుంటే ప్రధాని మోడీకి అయితే లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి సంబంధించి వైసీపీ వెర్షన్ ఇక్కడ జరుగుతున్న కుట్ర కోణం, లేదంటే తెలుగుదేశం పార్టీ హిందూ మనోభావాలు, తిరుమల పవిత్రతను దెబ్బతీసేలాగా వ్యవహరిస్తుందని, ఆ కోణంలో బీజేపీ ఎంతవరకు చూసే అవకాశం ఉంది? రిపోర్ట్ ఆధారంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు ఉంటాయా?
వాళ్ళు చాలా బాధ్యతగానే మాట్లాడుతున్నారు, అడ్డదిడ్డంగా మాట్లాడట్లేదు. భారతీయ జనతా పార్టీ విచారణ కఠినంగా జరిగించాలి అంటున్నారు. సిబిఐ దర్యాప్తుకి వాళ్ళ పిటిషన్ వేశాడు సుబ్రహ్మణ్య స్వామి. అట్లాగే నాయకులు విచారణ జరగాలి ఆ కాన్సెప్ట్లో అన్నటువంటిదే చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది చోటామోటా నాయకులను వదిలేయండి, భారతీయ జనతా పార్టీ వాళ్ళకైతే అది సిబిఐ స్థాయి దర్యాప్తు జరిగితే బెటర్ అనే ఉంది. సంఘ పరివార సంస్థలకైనా అదే ఫీలింగ్ ఉంది.
అవును.
ఎందుకు అంటే ఇక్కడ సమస్యల్లా ఎక్కడొస్తుంది అంటే మనోభావం గాయపడి ఉన్నది. ఇందులో కుట్రకోణం ఉంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడాలని ఎవడనుకుంటాడు?
అవును.
ఇంకోటి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా కూడా ఉన్నారు, పోనీ రాజకీయంగా చూసుకున్నా సరే.
అంతే కదా. అవును.
ఇవాళ భారతదేశం కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు తిరుమల గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏదో ఒక సందర్భంలో లడ్డు తినుంటారు, ఓ మొక్క తినుంటారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తినుంటారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తినుంటారు, నరేంద్ర మోడీ తినుంటారు, అట్లాగే ప్రతి ఒక్క హిందువు తినుంటారు.
అవును, ఖచ్చితంగా. అవును.
వాళ్ళందరూ కల్తీని తినడానికి ఒప్పుకుంటారా?
కల్తీ అయితే తెలీదు, కుట్ర అయితే పెద్ద ఇష్యూ కదా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా క్షమిస్తారా? జగన్ది తప్పు అయితే ఒప్పుకుంటారా?
అదే కదా! హ్మ్. హ్మ్.
అందుకే ఇక్కడ తప్ప ఒప్ప రాజకీయం కాదు కావాల్సింది, వాస్తవికమైనటువంటి దర్యాప్తు.
అవును. హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే, ఈ ట్యాంకర్లోనే కలిసిందా, అన్ని ట్యాంకర్లోనూ కలిసిందా? అన్ని ట్యాంకర్లు ఇంతకాలం 5 ఏళ్ల నుంచి కలుస్తూ ఉంటే అది ఖచ్చితంగా కుట్రే. అలా కలిసిందా లేదా అన్నటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టత ఇవ్వాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. అది ఇవ్వకపోతే ఈ 5 ఏళ్ల నుంచి మేము అదే తిన్నామన్నటువంటి ఫీలింగ్ ప్రతి ఒక్కళ్ళు, కొంతమందికి వాంతులు చేసుకుంటున్నారట ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆ సైకలాజికల్ ఫీల్ అయిపోతా, అంటే బ్రాహ్మిన్స్లో కొంతమంది వెజిటేరియన్స్లో బాగా ఇది ఉంటారు కదా, వాళ్ళకి అదొక వామిటింగ్ సెన్సేషన్తో ఉంటుందట.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము ఆ తప్పు చేశామా అనేటటువంటిది ప్రాయశ్చిత్తాలు చేసుకోవడం రకరకాలిక.
హ్మ్.
ఇప్పుడు తెలిసి చేసినా తెలియక చేసినా అది తిన్నామే అనేటటువంటి ఒక మానసికమైనటువంటి మనోవ్యాధి చాలా ఇది ఉంటుంది.
అందులోకి రమణ దీక్షితులు లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎప్పటి నుంచో ఈ తిరుపతిలో జరుగుతుంది, నేను చెప్పిన పలుమార్లు పట్టించుకోలేదన్న తర్వాత 5 ఏళ్ల పాటు ఏదో జరిగింది అనే భావంతోనే చాలా మంది ఉన్నారు కూడా.
అదే కదా నేను అనేది. ఇక్కడ బేసిక్గా ఒకటి సమస్య, ఎవరికి వాళ్ళు ఒక పాయింట్ చుట్టూతా తిప్పుతున్నారు. మొన్న దొరికిన ట్యాంకరు, ఈ ట్యాంకర్లో 4 ట్యాంకర్లు వస్తే అందులో ఒక ట్యాంకర్కి సంబంధించి అన్ని ట్యాంకర్లలో అట్లాంటిదే కలిసిందా అన్నదే ఇక్కడ తేల్చాలి. అది చేస్తే కుట్రే, లేదా ఒక్క ట్యాంకర్లో వచ్చిన కుట్రే. గతంలో ఎవరైనా కలపాలన్నా సరే అది కలపాలి అంటే, ట్యాంకర్లో కలపాలి అంటే ఇక్కడ అయ్యే కాస్ట్ కంటే రెట్టింపు కాస్ట్ అయ్యేటటువంటి మెటీరియల్ అందులో కలపాలంటే కుట్రే అవుతుంది కదా.
అవును.
అది పెద్ద మామూలు కుట్ర అవుతుంది. అది హిందూ వ్యవస్థ మీద దాడి,
హ్మ్. హ్మ్.
హిందువులకు సంబంధించినటువంటి దాడి,
హ్మ్.
హిందువులకు సంబంధించినటువంటి నమ్మకం మీద దాడి.
అవును.
కాబట్టి ఇది పబ్లిక్లో ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసేసి వదిలిపెట్టేయద్దు, తేల్చండి.
హ్మ్.
ఇవాళ బీజేపీ కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమే ఉంది, సిబిఐ దర్యాప్తు చేయించండి, కుట్ర అయితే లోపలయ్యండి.
హ్మ్. హ్మ్.
jagan అడుగుతున్నది కూడా అదే కదా, జాతీయ స్థాయి విచారణ అడుగుతున్నాడు అతను మోడీని. అంతేగాని పర్లేదులేండి వదిలేసేయండి, నేనేదో పొరపాటు చేశానని ఏమైనా చెప్తున్నాడా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే, సాధారణంగా లడ్డూకు సంబంధించినటువంటి 2 కాన్సెప్ట్లు ఉంటుంది. ఒకటి నెయ్యి. నెయ్యికి సంబంధించి ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు కాస్ట్ పరంగా అయితే నెయ్యి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
హ్మ్.
మనం ఇళ్లల్లో తయారు చేసినటువంటి ఇళ్లల్లో గేదెలు పెంచుకునేవాళ్ళు, ఆవులు పెంచుకునేవాళ్ళు, వాళ్ళు చిలికి తీసే నెయ్యి వేరు.
హ్మ్.
అది ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దానికి పంపించలేరు, టెండర్లు వేయలేరు, కొనలేరు.
హ్మ్.
అట్లాగా చేసేటటువంటి ఒక ఆశ్రమం నుంచి ఇప్పుడు కొంటున్నారు వాళ్ళు. అదేంటంటే స్వామివారికి రోజు సమర్పించేటటువంటి ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదానికి ఆ నెయ్యి వాడుతున్నారు. ఎక్కడి నుంచి అంటే రాజస్థాన్లో ఉన్నటువంటి ఒక స్వామీజీ ఆశ్రమం నుంచి. అది రోజుకి 1800 కిలోలు, ఇదే 100 కిలోలు 180 కిలోలు దాంట్లో వాడతారట. ఇదే దానికి అంటే అక్కడ ఆ లోపల స్వామివారికి ప్రసాదాలు సమర్పిస్తారు కదా, అది కేజీ 1850 ఉందట.
ఓకే. అదే కైంకర్యాలు ఇవన్నీ జరుగుతాయి.
కైంకర్యాలకి వాడేది 1850 రూపాయల దాకా ఉందట.
హ్మ్. హ్మ్.
అది వాడుతున్నారు.
హ్మ్.
మిగతా వాటికి అది ఎందుకు వాడరు అంటే ఇక్కడ నేను చెప్పినటువంటి తేడా. అది కావాలని చెప్పి అట్లా ఆ ఇంట్లో అదేంటి ఆశ్రమం 3 లక్షల ఆవుల్ని పెంచే ఆశ్రమం నుండి తెప్పించి వాడుతున్నారు.
హ్మ్. హుహు.
ఈ మిగతాది వచ్చేటప్పటికి సహజంగా టెండర్ పిలిచినే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క 4 ఏళ్లలో 10 ఏళ్లలో తేలేరు కదా, అది టెండరే పిలుస్తారు.
హ్మ్. అవును.
టెండర్ పిలవడంలో తప్పు లేదు, తక్కువకి ఇస్తానండంలో తప్పు లేదు.
అదే. అవును.
ఎందుకు తక్కువకి ఇస్తారు అంటే సింపుల్ లాజిక్.
హ్మ్.
పాలు కొన్నారు వాళ్ళు, పాలల్లో వచ్చినటువంటి బై ప్రొడక్ట్ అయినటువంటి వెన్న, ఆ వెన్నని కరగబెడితే వచ్చేటటువంటిది నెయ్యి, అది వాళ్ళకి అదనంగా వచ్చింది అంతే కదా.
హ్మ్. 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 అవును.
పాలు అమ్ముతాడు వాడు, లేకపోతే పెరుగు అమ్ముతాడు వాడు, అలాగే మజ్జిగ అమ్ముతాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పాల మీదన కేజీ 1 లీటర్కి వచ్చేటప్పటికి 10 రూపాయలు 15 రూపాయలు లాభం వస్తుంది.
హ్మ్.
పెరుగు అమ్మితే 30 రూపాయలు 40 రూపాయల లాభం వస్తుంది. ఎందుకు? కప్పులు లెక్కన అమ్ముతాడు కదా.
హ్మ్.
ఒక పాలని తోడేసినప్పుడు దానికి మామూలుగా ఒక పాలు లీటర్ అంటే లీటరే అమ్మాలి అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
2 అర లీటర్ల ప్యాకెట్ల ఇట్లాగా అమ్ముతారు.
హ్మ్.
అదే పెరుగుకు వచ్చేటప్పటికి తోడేస్తే అది 10 ప్యాకెట్లో 15 ప్యాకెట్లో అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు పాలు 70-80 రూపాయలు ఉందనుకోండి లీటరు, మీకు పెరుగు వచ్చేటప్పటికి ఒక కప్పు ఎంత ఉంటుంది?
హ్మ్.
10 రూపాయలు అట్లా ఉంటుంది.
అవును. అంతే. అవును.
అవి 10 ప్యాకెట్లు 10 వస్తాయి, 10 20 వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది. అదే మజ్జిగ వస్తే 1 లీటర్ పాలకి 8 లీటర్ల మజ్జిగ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది 100 100 గ్రాములు పోస్తారు.
హ్మ్.
అప్పుడు ఆ లెక్కన ఇంకెంత మిగులుద్ది?
అవును.
ఇవి బై ప్రొడక్ట్స్. మామూలుగా డైరీలో బతికేది అదే.
హ్మ్.
అందులో వెన్న తీసిన నెయ్యి అన్నప్పుడు, ఇది వెన్న తీసిన పాలు అన్నప్పుడు ఆ వెన్న ఆటోమేటిక్గా ఫ్రీగా వచ్చినట్టే కదా.
అవును. హ్మ్.
వాడికి అవుతాయి మిగతా కాస్ట్ ఫ్యాక్టరీ నడుపుకోవడం ఇవన్నీ. కాబట్టి అది ఇష్యూ కాదు, ధర కాదు ఇక్కడ ఇష్యూ.
అవును.
కలిసిన ఇంగ్రీడియంట్స్ అని చెప్తున్నటువంటిది చాలా దారుణం.
అవును. హ్మ్.
అవి 2 రకాలు ఉండాలి. ఒకటి నాన్ వెజిటేరియన్స్ పెంచే ఆవులు, వాళ్ళ చేపలు మాంసం ఇట్లాంటివి కూడా తినేసిన తర్వాత అవన్నీ కుడితేస్తారు.
అవును. హ్మ్. హుహు.
అవి తాగిన తర్వాత వచ్చినటువంటి ప్రొడక్ట్ అయితే అది ఒక ఆస్పెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఒక పాలు సేకరించేది ఒక్క దాంట్లో సేకరించరు కదా,
హ్మ్.
అవును.
ఒక పాల డైరీలోకి 100 మంది ఇస్తారు, అక్కడ చూసుకునేది ఎంత కొవ్వు అనేదే కదా, దాంట్లో ఎంత వెన్న ఉంది అనేదే కదా ఆ పాల దీని దగ్గర కేంద్రంలో తీసుకునేది.
అవును. ఫ్యాట్ ఎంత ఉందని. అంతే.
ఆ తర్వాత వెన్న పర్సంటేజ్ చూస్తారు తప్పించి మిగతా దాంట్లో ఏమేమి ఇవి ఉన్నాయి అనేది క్యాలిక్యులేషన్ ఉండదు కదా, అది.
వెన్న పర్సెంటేజ్ ఎంత ఉందో చూస్తారు. ఇంకా అది జంతు కొవ్వా, పందిదా, కుక్కదా ఏం చూడరు.
ఇక్కడ ఆ పాయింట్స్లో చూస్తే అది. బట్ ఇక్కడ పంది కొవ్వు చేప కొవ్వు అంటే అక్కడ పంది కొవ్వు దగ్గర నాకు డౌటు, చేపది కూడా చేపలు కూడా తింటారు కాబట్టి దానికి అనుకోవచ్చు. విడిగా కలిపారన్నటువంటి పాయింట్ ఇక్కడ మాట్లాడుతుంది మనకి, అంతే కదా.
అవును.
అది విడిగా కలపాలంటే హై కాస్ట్లీ మెటీరియల్ అది. 1000 రూపాయలు దాన్ని 350కి ఇవ్వలేడు కదా వాడు,
అవును.
ఎందుకు ఇస్తున్నాడు అంటే అది కుట్రకోణం అవుతుంది. అప్పుడు అందులో ఈవో ఉన్నాడా, బోర్డు మెంబర్లు ఉన్నారా, లేకపోతే సిబ్బంది ఉన్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? తీసుకెళ్ళండి, విచారణ చేయండి, కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, తేల్చండి.
అవును.
ముందు తేల్చి చేస్తారా లేకపోతే అరెస్ట్ చేసి చేస్తారా, చెయ్యండి ఏదో ఒకటి. కానీ
కానీ ఒకటి సార్, ఇలాంటి కల్తీ జరిగినప్పుడు, ఇలాంటి కల్తీ కుట్రలు జరిగినప్పుడు హిందూ ఆలయాలు అనేది ఒక రకంగా రాజకీయ నాయకుల చేతిలోనో లేదంటే ఇటువంటి దేవాలయాల కార్యనిర్వహణలో రాజకీయాల జోక్యం ఉండడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతుంటాయా? ఇప్పుడు ఇది ఒక ప్రశ్న. అసలు రాజకీయ నాయకుల నుంచి ఇటువంటి పెద్ద పెద్ద ఆలయాలను బయటికి తీసుకొస్తే గానీ వీటిని ఆపలేము అనేది.
ఒక్క మాట అండి, ఇది సహజంగా నేను కూడా యుక్త వయసులో ఉన్నా లేకపోతే ఇప్పటిదాకా కూడా ఒక హిందూగా అంట, ఇది రాజకీయ నాయకులు ఎందుకు మసీదుకుందా చర్చికుందా ఇక్కడ ఎందుకు ఉంటుంది అనేది.
ఎస్, ఓన్లీ హిందువులు దేవాలయాల మీద ఎందుకు?
ఇప్పుడు చూడండి, చర్చిల దగ్గర గొడవలు జరగట్లేదా? నిజం, అక్కడ క్రైస్తవులకు శాఖ లేదు, మసీదులకు శాఖ లేదు, కొట్టుకుంటున్నారుగా అక్కడ ఆధిపత్యం కోసం. కొట్టుకుంటారు, మర్డర్లు చేసుకోవడాలు కూడా అయినాయి కదా, అయినా కూడా తీసుకోలేదు వాళ్ళు, కరెక్ట్. కాకపోతే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో చూస్తాం, సాయిబాబా గుడి లేదా చిన్నది గంగానమ్మ గుళ్ళని ఇట్లాంటి టెంపుల్స్ ఉంటాయి, గ్రామ దేవతల టెంపుల్స్.
అవును.
వాటి దగ్గర గొడవలు జరగట్లేదా? ఇప్పుడు ఎక్కడెందుకు మొన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచాక అక్కడున్న గుడి అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉండేదట, అది ప్రైవేట్ టెంపుల్. వాళ్ళు వెళ్ళిపోతే జనసేన వాళ్ళకి అప్పచెప్తే తెలుగుదేశం వాళ్ళు గొడవ పడ్డారన్నది వార్త రాలప్పుడు. అంటే మన దగ్గర ఐక్యత ఉందా ఒక గుడిని నడపడంలో? హిందువులందరూ ఐక్యంగా కూర్చుంటారా, డెసిషన్ తీసుకుంటారా? కాబట్టి దేవాదాయ శాఖ ఉంది, దాంట్లో చాలా దరిద్రం ఉంది, నో డౌట్.
అవును.
దాని మీద చర్చిస్తే కనుక ఓ 25 ఏళ్ళకి సరిపడినంత చర్చ ఉంటుంది అందులో. రాజకీయ నాయకులు ముందు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అనుచరుల్ని దాన్ని ఏమంటారు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అని చేర్పిస్తారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద. కొన్నాళ్ళు పోయేటప్పటికి వాళ్ళు కోర్టుకి వెళ్తారు, ఆ కోర్టు నోటీస్ ఇస్తుంది, అప్పుడు ఇక్కడ మేనేజ్ చేస్తారు.
వీళ్ళు నిదానంగా లేట్ చేస్తారు, ఇది కౌంటర్ వేయడం ఇదంతా. ఈలోపుగా అక్కడ కోర్టు వీళ్ళకి అపాయింట్ వీళ్ళకి పర్మనెంట్ చేయండి, జీతాలు ఇవ్వండి అని ఇది ఇస్తుంది. ఇట్లాగ పర్మనెంట్ అయిన వాళ్ళు కొన్ని వందల వేల మంది. కాబట్టి దేవాదాయ శాఖలో బోలెడని లోపాలు ఉన్నాయి. అట్లాగే 4,10,000 ఎకరాల ల్యాండ్ ఉంది వాళ్ళ దగ్గర. దాంట్లో ఒక పదో వంతు వస్తే డబ్బులు బెటరేమో. నిజంగా చెయ్యాలంటే ఒక చిత్తశుద్ధి కావాలి. ఇప్పుడు 4,10,000 ఎకరాలు ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయొచ్చు? ఇప్పుడైనా ఏం ఆలోచించవచ్చు నిజంగా? అంటే నేను అనేది ఇందులో కుట్రకోణం ఎవరిని లోపలేస్తే వేసేయి, నువ్వు దాంట్లో తేల్చు, మనోభావాలు గాయపరచకుండా చూడు. అసలు తేల్చాల్సిందండి, ఇప్పటికైనా భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని వాడండి. ఏది ఇది ఎందుకు ఏ ఉద్దేశంతో మనకి ఇది బయటికి తెచ్చాడో తెలియదు స్వామి, దాన్ని సద్వినియోగం చేయండి.
అవును, చంద్రబాబును వాడుకున్నారేమో వెంకటేశ్వర స్వామి నిజాన్ని బయటికి తీయడానికి.
ఆయనే చెప్పారు కదా ఆ మొక్క, శాశ్వత పరిష్కారం కావాలి అంటే గోశాలలు బాగా పెట్టండి. ఈ దేవాదాయ శాఖ భూములు ఉన్నాయి కదా, వాటన్నిటిలో గోశాలలు పెట్టండి, వాటికి కావాల్సిన గడ్డిని ఆ దేవాలయ భూముల్లో పెట్టండి.
అవును అవును. కాకపోతే అలా గోశాలలు బట్టి అంత నెయ్యి తీయడం అనేది సాధ్యం కాదనేమోనే కదా ఇప్పటి వరకు డైరీ ఫాముల మీద ఆధారపడ్డం.
ఎందుకు కాదు? ఎందుకు సాధ్యం కాదు? డైరీ ఫామ్ ఒకటి చేయగలిగింది మనం చేయలేమా?
ఉమ్,
నేను అనేది అది. డైరీ ఫామ్ ఒకటి చేశాడు కదా, మనం చేయలేమా?
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఒక వాటిని పెంచే తీరు అన్నది ముఖ్యం ఇక్కడ. ఆ తీరుని సద్వినియోగం చేసుకోవడం అన్నటువంటిది ముఖ్యం.
అవును అవును.
అది బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్, ఉమ్, అదే చెయ్యాలంటే చేయొచ్చు, ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం అంతే అక్కడ.
అంతే.
కానీ ఒకటిసారి ఇందులో రాజకీయ కోణంలో చూసుకుంటే ఫైనల్గా ఒక్క విషయం, హిందువులు క్షమించరానంత నేరం jagan చేసేశారు అనేది ఇప్పుడు నిన్న టీజీ భరత్ మాట్లాడిన మాటలు కూడా, మళ్ళీ ఇంకా అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోకూడదు, పక్కన పెట్టారు. అంటే అల్టిమేట్ గా సార్ ఏం చేసినా రాజకీయంగా ఏదో టార్గెట్ ఉంటది అనేది ఓపెన్ గా అందరికీ తెలిసిన సత్యమే. కాకపోతే ఇది హిందుత్వానికి శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ముడిపడి ఉంది కాబట్టి కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఓపెన్ గా చెప్పలేరు చాలా మంది. ఒకవేళ లోపల ఏమన్నా ఆ కుట్ర రాజకీయం కూడా ఉందేమో, ఎంతవరకు jagan కి రాజకీయంగా ఒక గట్టి దెబ్బ పడిపోయింది.
ఇది ఖచ్చితంగా jagan కి పెద్ద దెబ్బే. మీరు ఇక్కడ jagan తప్పైతే వాళ్లే కాదు మనమైనా అంటాం కదా, ఏమన్నా శ్రీవారికి మా తేడా చేసినటువంటి వాడిని ఎన్నుకోమంటామా?
అవును అవును.
లేదు కదా. ఇక్కడ నేను అనేది ఆ కుట్ర తేల్చి మాట మాట్లాడండి, ఈలోపు రాజకీయం మాట్లాడకండి దాని మీద. కుట్ర తేల్చండి.
అంటే కుట్ర తేల్చడంలో వైసీపీ కూడా భాగస్వామ్యం తీసుకోవాలి కదా అంటున్నాను నేను.
వాళ్ళు ఏం చేస్తారు? కోర్టుకు వెళ్ళారు, వాళ్ళేం ప్రభుత్వంలో కాదు కదా, అంతే.
లేఖ రాశారు పిఎంకి.
ఇంకేం చేస్తారు వాళ్ళు? పాయింట్ ఇక్కడ ఏంటంటే చెయ్యండి, jaganని కూడా అరెస్ట్ చేయండి కావాలంటే. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే అక్కడ కుట్ర అనేటటువంటి దాన్ని ప్రూవ్ చేయండి. ఇది కల్తీ అయితే ఏం కాదు,
అవును.
కల్తీ అయితే అప్పుడు jagan తప్పు అవదు, లోకల్ అధికారులు తప్పు అవుతుంది. కుట్ర అయితే అది కూడా ఎవరు చేశారు? jagan చేయించాడా లేదా కింద వాళ్ళు చేశారా?
తేల్చండి, ఆ తర్వాత మాట్లాడండి.
హ్మ్. అవును. హ్మ్.
దేవుణ్ణి అడ్డు పెట్టేసి ముందే జడ్జిమెంట్ ఇచ్చేది. ఇక్కడ ఓ ట్యాంకర్ వచ్చింది, ట్యాంకర్లో తేడాలు ఉన్నాయని తెలిసింది, 2 నెలల క్రితం తెలిసింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈ లోపుగా కుట్ర మీద అంతా దర్యాప్తు చేసి ఆ తర్వాత బయట పెట్టుంటే అద్భుతం.
అవును. అవును.
కానీ ఇక్కడ రాజకీయ స్టేజ్ మీద మాట్లాడారు చంద్రబాబు, రాజకీయ పార్టీగా ప్రెస్ మీట్ పెట్టింది తెలుగుదేశం.
అవును. హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఈ రెండిటి వల్ల ఇందులో రాజకీయం స్టార్ట్ అయింది.
అవును. హ్మ్.
ఇంకోటి, ఇక్కడ అసలు వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే,
హ్మ్.
ఏఆర్ డైరీ బాగానే ఉంది, వాళ్ళు దగ్గర తనిఖీ చేశారు, అక్కడ ఏం చెప్పలేదు, ఇక్కడ లేదు.
అవును.
అప్పుడు రాజకీయంగా వాడుకుంటున్నట్టు అవుతుంది.
అదే కదా! అవును.
దేవుణ్ణి రాజకీయంగా వాడుకోవద్దు.
హ్మ్. హ్మ్.
కల్తీ అయితే కనుక కల్తీ ప్రకారం చట్ట చర్యలు ఉంటాయి,
హ్మ్.
కుట్ర అయితే కనుక దారుణమైన చర్యలు ఉంటాయి, ఏకంగా జాతి భద్రతకు ముప్పుగా వాటిల్లినట్టు.
అవును. అవును. అంతే కదా! అవును.
కాబట్టి చాలా పెద్ద ఇష్యూ.
హిందుత్వం మీదే దాడికి ఒక రకంగా.
కాబట్టి అది సరైన దర్యాప్తు జరిగి తీరాలి.
హ్మ్. Right. Right. Thank you sir. మొత్తానికి ఇప్పుడు హిందువులు jagan నమ్మే పరిస్థితి లేనంతగా ఈ కుట్రకోణమో లేదంటే శ్రీవారి లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యికి సంబంధించిన వ్యవహారం ఇప్పుడు అక్కడి వరకు వచ్చేసిందా? ఎందుకంటే నిన్న ఆయన ఇంటిని చుట్టుముట్టారు బీజేవైఎం నేతలు, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఆయన క్షమాపణ చెప్పాలనో లేదంటే ఆయన మీద చర్యలు తీసుకోవాలని బీజేపీ అయితే ఇక్కడ సపోర్ట్ చేస్తుందా లేదా అంటే జరిగింది రిపోర్ట్ల ఆధారంగా చూస్తే ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేసే అవకాశం ఉండదు అనేది. అదే నేపథ్యంలో ఆయన పీఎంకి లేఖ రాసిన ఇందులో మోడీ జోక్యం ఎంతవరకు ఉంటుంది, ఏ రకమైన రియాక్షన్ ఉంటుంది, ఇవన్నీ కాదు వేచి చూడాల్సిన అంశం.